Hey guys, welcome back to my channel. Good morning guys. Guys, it's June twenty sixth. So మా ఇంట్లో సో జూన్ ట్వంటీ సిక్స్త్ నుంచి జూలై ఫోర్త్ వరకు సో వారాహి నవరాత్రులు. సో ఈ నైన్ డేస్ స్పెషల్ పూజ ఉంటుంది మా ఇంట్లో. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో దోశలోకి చట్నీ, పల్లీ chutney and with my morning ginger milk. So ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము లెన్స్ కార్ట్కి అయితే వెళ్ళాను. సో ప్రీవియస్లీ బుక్ చేసుకున్నాను, సో రాంగ్ పవర్ వచ్చింది. సో అందుకే మరి లెన్స్ కార్ట్ వెళ్ళి సో పవర్ లెన్సెస్ చేంజ్ చేసుకొని అండ్ నేనైతే ఈ టూ సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రేమ్స్. అండ్ ఇంకొన్నిటి కూడా ట్రై చేస్తున్నాను ఇక్కడ. సో పవర్ అయితే సేమ్ అంతే ఉంది, ఏం పెరగలేదు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ తీసుకుంటున్నాము. టెంకాయి, నిమ్మకాయలు అండ్ ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. సో వారాహి నవరాత్రులు కాబట్టి ట్వంటీ సిక్స్త్ నుంచి అండ్ జూలై ఫోర్త్ వరకు సో ఈ నైన్ డేస్కి కావాల్సినవన్నీ తీసుకొని సో ఇంటికి వచ్చేసాము.
సో ఇంటికి వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. సో పూజ ఫినిష్ అయిపోయేలోపు ఈవినింగ్ అయిపోయింది. రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేసేస్తుంది. ఇక్కడ చూడండి, మ్యాంగో తింటుందంట. మ్యాంగో వద్దంటే వినలేదు. సో చేయి పెట్టి మరీ అడిగి ఇప్పించుకొని తింటుంది mango.
Audio Jungle. Audio Jungle.
Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఇక్కడ డీమార్ట్ నుంచి కొత్త డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాను, జీరో సైజు. సో ఇప్పుడు ట్రయల్ చేసి చూస్తున్నాను. అండ్ రెండు టవాల్స్ అండ్ ఒక నాప్కిన్ అయితే తీసుకొని వచ్చాము. సో ఇక్కడ సింబాకి వేసి చూస్తున్నాము ఎలా ఉందో అని. సో dress అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
So దీనికి మోషన్స్ అవుతున్నాయని సిరప్ వేస్తుంటే అస్సలు వేయించుకోవట్లేదు.
Oh no!
So ఇక్కడ చూడండి, మా అన్న నిద్రపోతుంటే నిద్రలో నుంచి లేపుతుంది.
Audio Jungle.